कुलदीप टीवी प्राइम टाइम न्यूज़ के स्वागत है కుప్పంలో మహిళా ఎంపీటీసీ అభ్యర్థిపై కూటమి నాయకుల దాడిని ఖండించిన సత్యసాయి జిల్లా కాంగ్రెస్ మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఖుదాబక్ష్ పీసీసీ అధికార ప్రతినిధి ఇందాదుల్లా ఖాన్ నేడు కదిరి పట్టణంలో సత్యసాయి జిల్లా మైనార్టీసీల అధ్యక్షుడు ఉధాబక్ స్వగృహంలో నిర్వహించిన ప్రెస్ మీట్ లో వారిరోజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నామా లేక ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నామా అనేది అర్థం కాక ప్రజలు గందరగోళంలో ఉన్నారని విమర్శించారు తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులు ప్రజల నమ్మకంతో గెలిచే శక్తి లేక స్వయన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం రామకుపంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు భాస్కర్ చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి శివశంకర్ మహిళా ఎంపీటీసీ అభ్యర్థిపై దాడి చేసి వారి ధ్వంసం చేయడం సిగ్గుచేటని మీ చర్యలు రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని దీని ఫలితం అనుభవిస్తారని హెచ్చరించారు తెలుగుదేశం బీజేపీ నుండి ఒక కౌన్సిలర్ ను గెలిపించే శక్తి లేక వైకాపా నుండి గెలిచిన కౌన్సిలర్లను కొనుగోలు చేసి చైర్మన్ గిరి కైవసం చేసుకోవడం సిగ్గుచేటన్నారు అందరికి నమస్కారం కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకి అందరికీ నమస్కారములు ఈరోజు కద్రిలో కద్రి నాయకుడు కలిసి మీట్ పెట్టడం జరిగింది ఇది డెమోనిక్ కంట్రీనా లేకపోతే బీజేపీ కంట్రీనా అనేది ఇప్పుడు ఒక ప్రశ్నగా మారుతూ ఉంది ఏం జరుగుతూ ఉంది కంట్రీలో మన ఇంద్రమ్మ ఉన్నప్పుడు మన పద్ధతులు ఎట్లుండే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు పద్ధతులు ఎట్లుండే బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత పద్ధతులు ఎట్లున్నాయి ఇదిగా ముందుగా ప్రజలందరూ గమనించాలి ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నామినేషన్ వేయడానికి చిత్తూరు జిల్లా కుప్పం రామ్ కుప్పంలో జెడ్పీటీసీగా నామినేషన్ వేయడానికి పోయినందుకు అదే పార్టీకి చెందిన డిసిసి అధ్యక్షులు కారును అధికార ప్రతినిధి వాళ్ళని దౌర్జన్యంగా దొబ్బి కారును తల్షం చేయడం జరిగింది ఇది ఏమి కంట్రీ అనేది మా ప్రశ్న ఇది బీజేపీ నాయకులు టీడీపీ నాయకులు జనసేన నాయకులు కలిసి గోడీ రాజ్యంని నిర్వహిస్తున్నారు దీనికి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఖండిస్తూ ఉంది ఇది డొమినేట్ కంట్రీ అని ఇంగొత్తూరి మేలు మేలుకోవాలి ప్రజలు అందరూ గమనిస్తున్నారు మీకు గెలిచే సత్తా లేనప్పుడు చేసే ముఖ్య పని ఏమంటే రోడీలని దింపి కొట్టించడం గెలిచే సత్తా ఉన్నవాళ్ళు ఎప్పుడు కానీ రోడీళ్ళని కానీ ప్రజలు వెనకాల ఉంటే ఎన్ని నామినేషన్లు వేసుకున్నా మనం గెలవగలం అనే అతను ఎప్పుడు కానీ రోడీజం ఉన్నాయిజం చేయలేని పద్ధతి లేరు నాకెవరు లేననేవాడు అతనే రౌడీజం గుండాయిజం చేసేది ముఖ్యంగా గమనించుకోవాలి ఈ బీజేపీ కుటుంబం టీడీపీ నాయకులు జనసేన నాయకులు కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు వస్తాయి వచ్చినంతగా మనం దీన్ని గుర్తిస్తాము మర్చిపోము మా రాహుల్ గాంధీ గారు వెంటనే ఖండిస్తున్నారు అదేవిధంగా మా షర్మినమ్మ గారు కూడా దీన్ని వ్యతిరేకంగా ఖండిస్తున్నారు దీనికి చేసిన పని మేము మర్చిపోమని వచ్చే రోజులన్నీ కాంగ్రెస్ పార్టీదే అని మీరు నీలుకోవాలి ఇంకొత్తూరి ఇట్లాంటి పనులు కానీ నామినేషన్లు వేయడానికి ఈడీని పంపించి వ్యతిరేకంగా ఆడ చేసిన పనులను చేసిన రౌడీ రాజకీయాలను ఖండిస్తూ వెంటనే వాళ్ళు ఆడ ఎవరు దోర్జనం చేస్తున్నారో వాళ్ళని శిక్షించాలని మేము ఈ మీడియా పథకంగా కోరుకుంటున్నాం నమస్కారం సోదరులకి मीडिया सहदर लगी कांग्रेस पार्टी నాయకుడి कांग्रेस పార్టీ కార్యదర్శక పిసిసి అధికార ప్రతినిధి శ్రీ ఇందాతూర్ లాఖర్ నా మనసు పూర్వితగా నమస్కార అతిథిస్కుణ్ తెలియజేసుకుంటున్నాం ఈ రోజు कांग्रेस पार्टी సత్తా సా జిల్లా అధ్యక్షులు ఎన్హె జనాతూర్ లా గారి ఆదేశాల మేరకు ఏపి కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ రార్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు కది పట్టణంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ మైనారిటీసుల అధ్యక్షులు సుధాబకాష్ గారి నందు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ముఖ్య కారణం ఏమంటే ఈ మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు బీజేపీతో జనసేనతో పొత్తు పెట్టుకొని గెలిచిన తర్వాత దౌర్జన్యాలు ఎక్కువైపోయినాయి అయ్యా తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నాయకులు మీకు ఒకటి తెలియజేస్తున్నాను మీకు ఒక ప్రశ్న ప్రశ్నిస్తున్నాను ఇది ఏమన్నా ఆంధ్రప్రదేశా లేకపోతే ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ అయితే బీజేపీ ప్రభుత్వము యోగి ప్రభుత్వము రావడము చంపడము నరకడము ట్రికింగ్ చేసుకోవడము లేదంటే ఈవీఎంల ద్వారా తెలుసుకోవడం ఇది ఆంధ్రప్రదేశ్ ఇది ప్రజాస్వామ్యం ఇది చంద్రబాబు నాయుడు గారు మీరు ఒకప్పుడు మా పార్టీలో వాళ్ళు నేర్చుకున్న వాళ్ళే కాంగ్రెస్ పార్టీలో బోనామాలు నేర్పించింది మీకు కాంగ్రెస్ పార్టీనే ఎమ్మెల్యే అనే పదం కూడా తెలియదు మీకు అప్పుడు మీరు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ యూనివర్సిటీ స్టూడెంట్ చైర్మన్ ఉన్నప్పుడు మీ మంచి యువకుడు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వారు మీకు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించారు గల్ల అరుణకుమారి వాళ్ళ నాయన గారు దాని గురించి నేను వెళ్ళానంటే మీ భండారం అంతా బయటపడిపోతుంది అరుణ అరుణకుమారి గారి తండ్రి మీకు మీరు ఏం మాట ఇచ్చిండ్రి మీకు ఎందుకు ఆయన ఎమ్మెల్యే టికెట్ ఎందుకు గెలిపించారు ఎందుకు మంత్రి పదవి ఇప్పించారు అని చెప్పి నేను ఇప్పుడు నోరు ఇప్పినానంటే మీ బండారం అంతా బయటపడిపోతుంది బయటపడటానికి కూడా నాకేం చేసుకోలేదు దేవందయ వల్ల అరవై ఐదేళ్ళు నాకే ఈ మధ్యకాలంలో ఎవరో అంటే వాళ్ళు ఫోన్ చేయడం బెదిరించడం సంప్రదిస్తాం నీకు ఇచ్చేస్తాం నరికేస్తాము అని చెప్పి రోడ్లో పోతా ఉంటాను ఒంటరిగా పోతా ఉంటాను రాండి చూసుకుందాము నేను భయపడేవాడిని కాదు దేవుని వరము బతికే ఉన్నాను నేను నేను దేవుడు ఇచ్చిన ధైర్యంతో ఒకటి చెప్పగలుగుతున్నాను నన్ను వారికి నన్ను ఒకవేళ చంపే ప్రయత్నం చేసిన కూడా నేను సిద్ధంగా ఉన్నాను ఒకటి నేను చ చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను ఒకటి గుర్తు పెట్టుకోండి బాగా నేను పోతూ పోతూ నేను ఒకరినే పోను నా జతకి దుబ్బు గురించి తీసుకొని వెళ్తాను అది గుర్తుపెట్టుకోండి ముఖ్య కారణం ఏమంటే చిత్తూరు జిల్లా చంద్రబాబు నాయుడు గారి నియోజవర్గం కాంకుప్పంలో మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నామినేషన్ చేసేదానికి పోతే మీకేం బాధ చెప్పండి మీరే కావాలా ఏకోగ్రణి కావాలా మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏకూడదా ఈ ప్రయోజనం కదా ఇది ఏమన్నా ఈపి రాష్ట్రమా ఇది లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాదు ఎవరైనా దావించుకోవాలని కూడా వేసుకోవచ్చు నామినేషన్ మీకేమంత అభ్యంతరము మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నామినేషన్ వేస్తే మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకి అక్కడ చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకి అధికార ప్రతినిధి జిల్లా అధికార ప్రతినిధికి కొట్టి కారు ధ్వంసం చేసి గౌర్వన్యం చేసి నామినేషన్ పత్రాలు చింపేసినారు అయ్యా తెలుగుదేశం నాయకులు బీజేపీ నాయకులు జనసేన నాయకులు మీరు ఈవంతో గెలిచిన మీకు ధైర్యం ఉంటే ఇక్కడ కూడా ఈవెంలో పెట్టుకోండి మీకు ధైర్యం ఉంటే అధికారం మీదే కాదా అక్కడ చూస్తే నరేంద్ర మోడీ ఉన్నాడు ఇక్కడ చూస్తే చంద్రబాబు నాయుడు ఉన్నారు వర్షాలు లే రైతులు ఎయిపోతా రేపు గురి వేసుకొని సచివే ప్రయత్నం చేస్తా ఉన్నారు వర్షాలు పడలేక కారణం ఏమిటంటే చంద్రబాబు నాయుడు నేను ఒకటే తెలియజేసుకుంటాను నామినేషన్ వేస్తే మీకు బాధ ఏంటి ఏం మాకు హక్కు లేదా కాంగ్రెస్ పార్టీ వరకు మీరే చేసుకోవాలా మీరే రాజకీయం చేసుకోవాలా మీకు ఎట్లా మీకు తెలుసు మీకు వెళ్ళిపోయే కాలం వచ్చింది అంటే ఓడిపోయే కాలం వచ్చింది మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇదే ఎంపీటీసీ నుంచి జెడ్పీటీసీ నుంచి మొదలు పెట్టండి మీరు గాన ఓడిపోకపోతే నేను నా గుండు చేపిస్తుంటాను నడి రోడ్లో కుప్పంకి వచ్చి కుప్పంలో నేను నేను గుండు చేసుకుంటాను నేను ఒకటే చర్య దీనికి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏందో వాళ్ళు పెట్టుకున్నారులే ఎవరో కుప్పములు పెట్టుకున్నారులే ఎన్నో పులివిందలు వాళ్ళు పెట్టుకున్నారులే అని కాదు ఇప్పుడు ఖుదాబాక కార్యాలయం నుంచి బుద్దులైంది ఇప్పుడు దీనికి దీన్ని వెనకడా వచ్చింది మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మన ఎన్హెచ్ నాయకుల్లా గారు కూడా పత్రిక మూలకంగా ఇచ్చేసినారు ఇప్పుడు రేపు మన వైఎస్ఎస్ శ్రిమల్లారెడ్డి గారు కూడా రంగంలో దిగుతారు తెలుగుదేశం వాళ్ళకి మంచి బుద్ధి చెప్తారు అది మాకు తెలుసు ఒకటే గుర్తు పెట్టుకోండి మీకు ఎన్నికలు జరిపే ధైర్యంగా ఉంటే కౌన్సిలర్ ఎన్నికల్లో మీరు ఎక్కడైనా కానీ ఐదు సీట్లు ఆరు సీట్లు గెలుచుకొని పోతే నేను రాజకీయ సన్నాసం చేసుకుంటాను అయ్యా మీకు ఈ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి నిలబట్టి కౌన్సిలర్గా గెలిపించుకోలేని శక్తి లేనప్పుడు వైఎస్ఆర్ వాళ్ళకి ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చి కౌన్సిలర్ను కొనుగోలు చేసి చైర్మన్లు చేసుకున్నారు మీరు ఒక రాజకీయ నాయకుడు మీరు ఇంగ్లా టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి